Hello hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి పుదీనా పచ్చడి చేయ విధానం ఎలానో చూస్తూ ఉండండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఆయిల్ పోసుకొని 4-5 పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి దోరగా వేగాక ఒక హాఫ్ అరచెక్క వరకు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాక ఒక టమాటా అండి, పెద్దదే టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా మంచిగా ఉడికినాక వీటన్నింటిని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులను వేసుకోవాలండి. పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పుదీనాలో నుండి వాటర్ మొత్తం పోయి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంతా చింతపండు వేసుకొని, ఇంకా పచ్చిమిర్చి, కొబ్బరి, టమాటా వేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్నాం కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడు ఉప్పు వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి మెత్తగా. చూడండి, పచ్చడి అయితే ఇలా మెత్తగా పట్టుకోవాలి కొబ్బరిని. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా ఆకులను కూడా వేసుకొని మిక్సీకి పట్టుకోవాలండి, మెత్తగా పట్టుకోవాలి. చూడండి, పుదీనా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకొని పోపు చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన పుదీనా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయినట్లే. ఇప్పుడు పోపు అయితే చేసుకుందామండి. ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. 2-3 ఎండుమిరపకాయలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఈ పోపును ఒకసారి కలుపుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పుదీనా పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే ఎంతో రుచికరమైన కొబ్బరి పుదీనా పచ్చడి రెడీ అయినట్లే ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే చాలా కమ్మగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, కొబ్బరి పుదీనా పచ్చడి అయితే రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.